ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
నమస్తే సార్, గుడ్ ఈవినింగ్ సార్. నమస్తే, గుడ్ ఈవినింగ్ సార్. వినిపిస్తుంది సార్?
వినిపిస్తుందా సార్?
సార్, కేఎస్ కట్టడం గురించి
అయ్యో, నాకు ఆ ఎక్స్ప్లెనేషన్ నాకు వద్దాయా?
సార్, పోయింటారని అనిపిస్తే ఖచ్చితంగా I'm telling apology sir, sorry చెప్తున్నాను. ఆ, నా వైపు నుంచి ఏదైనా ఉన్నా డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకున్నా నేను దానికి సంసిద్ధంగా ఉన్నాను సార్. నా వైపు నుంచి పొరపాటు చేయలేదు. ఒకవేళ చేసినానని తమరికి అనిపిస్తే కూడా I'm telling apology sir. I'm very sorry to M L A sir.
మర్యాద మర్యాదపూర్వకంగా కలిసి వచ్చాను. కేవలం మా జరుగు దగ్గర జరుగుతున్న ఇసుక మాఫియా గురించి మాట్లాడొచ్చాను. ఏదైతే అరికట్టాలని చెప్పేసి స్ట్రాంగ్గా అడిగొచ్చాను. ఒక స్పెషల్ టీంని తయారు చేయమన్నాను. ఏమైనా వీలైతే స్పెషల్ సిఐలు ఎవరన్నా వేస్తారేమని అడిగాను. సో చూద్దాం, హామీ ఇచ్చాడు, ఇంక ముందు జరగవని చెప్పి చేస్తానని చెప్పాడు. So I wait and see. ఇలాంటి ఘటన అంటే ఇప్పుడు ఒక నెల రోజుల నుంచి లెటర్లు రాస్తా వస్తున్నాం, అరికట్టండి అరికట్టండి అని చెప్పి, కానీ ఎవరు స్పందించట్లేదు. సో నాకు తెలియకుండా కూడా నా దగ్గరున్న పిల్లోళ్ళే స్వతహాగా వాళ్ళందుకు వాళ్ళే డీజిల్కి డబ్బులు పెట్టుకొని పోయి లారీలు గిరీలు పట్టుకొని వచ్చి రండి సార్ కేసులు బుక్ చేయండి అని చెప్తే కూడా ఈ లక్ష్మీకాంత్ రెడ్డి ఒకటే అంటాడు, రాజీ కమ్మంటాడు. నువ్వు రాజీ అవుతావా లేకపోతే రోజు నిన్ను జైల్లో పెట్టి నేను రోజు పిలిపించాలని నేను స్టేషన్కి అని అడుగుతాడు. మరి అట్లాంటప్పుడు నేను పోయే పోయేది అక్కడ స్టేషన్ దగ్గరికి ధర్మమా కాదా మీరే చెప్పండి. అంటే మనం వాళ్ళు చేసే పని కూడా మనం చేసి మనం అప్పగిస్తే కూడా వాళ్ళు కంటిన్యూ చేయలేకోకుండా. సో అందుకు ఖచ్చితంగా నేను పోవాల్సి వచ్చింది. ఇంకా నేను పోకపోతే ఎవరికి నమ్మకం కుదురుతుంది? కార్యకర్తలకు కానీ సామాన్య ప్రజలకైనా కూడా వాళ్ళకి ఏమనిపిస్తుంది అసలుకి? వాళ్ళకే లేనప్పుడు నేను ఎందుకు వచ్చేది అడాన్ని? సో అందుకోసం ఖచ్చితంగా వాళ్ళ కోసం పోయాను. ఈ ఇసుక మాఫియా పైన మాత్రం పోరాటం ఆగదు, చేస్తూనే ఉంటాము. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా దేనికి లెక్క చేయకుండా తిరిగి మా పైన కేసులు పెట్టించుకొని మరీ మేము ఆపిన రోజులు ఉన్నాయి. మరి అట్లాంటప్పుడు ఖచ్చితంగా మేము పక్షంలో ఉన్నాము. ఇసుక దందా అనేది జరగనీయము. ఏ నేను సంపాదించుకోలేకనా?
ఇది నా ఇంటి కోసం చేయలేదు, ప్రజల కోసం పోరాడుతున్నా నేను ఇక్కడ. మీరే చెప్తున్నారు ఇప్పటికే నీళ్లు రావట్లేదు మాకు అని చెప్పేసి. మళ్ళీ ఇసుక తవ్వకాలు జరుగుతూ ఉంటే ఎక్కడ చూసినా డ్యాములు కట్టున్నారు పైన, ఎక్కడి నుంచి వస్తుంది మనకి ఇసుక? మరి ఈ నీళ్ళు అనేది భూగర్భ జలాలు ఉంటాయా మనకి ఫ్యూచర్లో? ఉండవు. సో నేను మీకోసం పోరాడుతున్నా ఇది. సో దయచేసి నేను ప్రతి ఒక్క గ్రామస్తులకి నేను ఈరోజు విజ్ఞప్తి నేను అడుగుతున్నాను, కోరుతున్నాను, దయచేసి మీరు కూడా సహకరించండి. ఎక్కడన్నా అక్రమంగా ఇసుక తరలిస్తంటే ఆపండి, ఎవరికి భయం లేదు, నేనున్నా మీ అందరితో. ఖచ్చితంగా పోరాటం జరుగుతూనే ఉంటుంది. మరొక్కసారి మీ అందరికీ హెచ్చరిస్తున్నాను, ఎవరైతే ఇసుక దందా చేస్తున్నారో దయచేసి చేయొద్దండి. ఇదే స్ట్రాంగ్ వార్నింగ్. ఈ ఇసుక దానిపైన కూడా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఒక మెసేజ్ ఇచ్చింది మీ అందరికీ. నిన్న పంపించింది కూడా ఒక టీంని, గత ఐదేళ్లలో ఎటువంటి ఇసుక మాఫియా జరిగిందని చెప్పి తాడిపత్రికి కూడా వచ్చారు, కొలతలు వేసుకొని పోయారు. మళ్ళా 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 నేనైతే లెటర్లు రాస్తున్నా వాళ్ళకు కూడా నేను అనుకుంటున్నాను రేపు చర్యలు తీసుకుంటారని అని కోరుకుంటున్నాను కూడా మీ అందరితో. దయచేసి ప్రతి ఒక్క గ్రామస్తులకి మళ్ళా మళ్ళా అడుగుతున్నా, సహకరించండి. ఇంకా వాళ్ళు అదే జెండా కప్పుకొని ఉన్నారు, అదే కప్పుకొని ఉన్నారు కొంతమంది. ఆ ఒక్కో ఇద్దరు వల్ల మొత్తం వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది. నేను వాళ్ళని కూడా కోరుతున్నా, ఐదేళ్ళు ఎలాగో నూటికి నూరు శాతం ఒకటి పార్టీకే పనిచేశారు మీరు. నేను ఇప్పుడు ఏదో నాకు మొత్తం నా కోసం చేయమని నేను చెప్పట్లేదు. ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ చేయండి, ఎక్కడ ప్రజలు కష్టపడుతున్నారో వాళ్ళకి సహాయపడండి. Right, thank you.